Madhupriya Bigg Boss నుండి బయటికి. కొందరు చిన్న వయసులోనే జ్ఞానం సంపాదిస్తారు. మరికొందరు 60 ఏళ్ళు వచ్చినా అదే జ్ఞానంలో బతుకుతారు. బాధ్యత తెలియకుండా భార్య బిడ్డలను గాలికి వదిలేస్తూ తిరుగుతుంటారు. అందులో మధుప్రియ మొదటి కోవకి చెందిన అమ్మాయి. బిగ్ బాస్ షోలో అడుగుపెట్టింది మధుప్రియ. ఇక మూడో ఎలిమినేషన్లో మధుప్రియ ఎలిమినేట్ అయ్యింది. అప్పుడు ntr తో ఆడిన వీడి వీడి గుమ్మడి పండు గేమ్లో మధుప్రియ చేసిన రెండు తప్పులు పాయింట్అవుట్ చేస్తుంది. సోషల్ మీడియాలో ట్రాల్స్ వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ మధుప్రియ చేసిన ఆ రెండు తప్పులేంటో చూద్దామా? బిగ్ బాస్ షోలో ఉన్న 11 మంది ఫొటోస్ కింద వారికి తగిన ట్యాగ్ లైన్స్ ఇస్తూ వారి గురించి తన అభిప్రాయం రాయమని అడిగాడు తారక్. అలాగే వారికి తగిన మార్క్స్ వేయాలన్నాడు తారక్. అప్పుడు మధుప్రియ మహేష్ కత్తి గురించి రాస్తూ న్యూట్రల్ అని రాసింది. అది స్పెల్లింగ్ తప్పు వచ్చింది. ఇంకో తప్పు ఆదర్శ్ గురించి రాస్తూ పర్ఫెక్ట్ అని రాసింది. అది కూడా స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది. దాంతో ఆమెను బిగ్ బాస్ షో నుంచి ఎలిమినేట్ చేయడం జరిగింది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.